హాయ్ అండి, అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. మన దగ్గర అయితే ఎవరింట్లో వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ చుట్టాల వరకు పండుగని సెలబ్రేట్ చేసుకుంటాం కదా. Dubaiలో చూడండి పండగని ఎలా సెలబ్రేట్ చేస్తున్నారంటే మన తెలుగు వాళ్ళంతా ఒక ఫ్యామిలీ లాగా కలిసిమెలిసి సంక్రాంతి సంబరాలు చేసుకుంటున్నారు. మేము వెళ్ళేసరికి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. మేము కొంచెం లేట్గా వెళ్ళాము. అప్పటికే ఈ డ్రమ్స్తో వాయిస్తున్న రంగోలీ కాంపిటీషన్ కూడా ఇక్కడ చేస్తున్నారు. ఆ రంగులతో చక్కగా ముగ్గులు వేస్తున్నారు. చాలా చక్కగా వేయడానికి చాలా వరకు ట్రై చేస్తున్నారు చూడండి మన లేడీస్ అంతా. ఇలా గ్యాదరింగ్స్కి వెళ్ళడం వల్ల మనకి పరిచయాలు పెరుగుతాయి, మన పండగలని మిస్ అవుతున్నామనే ఫీలింగ్ ఉండదు. పిల్లలకి అన్నీ తెలుస్తుంటాయి, మన సాంప్రదాయాలు మన పండగలు అన్నీ తెలుస్తుంటాయి. అందరూ చక్కగా శారీస్ కట్టి ఎంత చక్కగా రెడీ అయ్యారంటే చూస్తుంటేనే చాలా సంతోషంగా అనిపించింది. చూడండి ఎంత ఉత్సాహంగా ఉరకలేస్తున్నారు. తర్వాత ఇక్కడ స్టాల్స్ పెట్టారు చూడండి, ఎంత బాగున్నాయో, దాని మించి ఒకటి ఉన్నాయి. ఫస్ట్ అయితే ఆక్సిడైజ్డ్ చైన్స్, నెక్ సెట్స్ పెట్టారు, ఫిఫ్టీ దిరమ్స్ నుంచి ఉన్నాయి. తర్వాత పక్కన chikankari, kurti sets, handcrafted saris, dresses, dress materials one fifty dirhams నుంచి ఉన్నాయి. అంటే డ్రెస్ని బట్టి ఉన్నాయన్నమాట. ఇవన్నీ హ్యాండ్ క్రాఫ్టెడ్ అంట.
ఓకే.
చూడండి ఎంత వీళ్ళు ఇక్కడికి తీసుకొచ్చి ఎలా పెట్టేసి అమ్ముతున్నారు.
ఎంతండి? ఒకటి అంటే అన్నీ సేమ్ ప్రైజా? డిఫరెంటా?
Muslin.
Okay.
This is one fifty.
One fifty.
Yeah.
Oh!
Muslin one fifty. This is modal one thirty.
Okay.
This is with bukai work, this more.
Okay.
I have sari, kantha sari.
Saris.
Hand, handcraft.
Okay. Hand crafted.
Handcrafted.
Thank you.
Chikankari sari also there.
Okay. Dress material that is?
No, this is chikankari sari. Dress material I have chikankari.
సారీయా? Okay. Okay. Okay.
Suits are there.
Thank you.
I have trousers also.
ఏంటి అన్నది కూడా మనం తెలుసుకోవాలి కదా. ఇది మన పండగ కాబట్టి తెలిసిన వాళ్ళకైతే తెలుస్తుంది, కానీ తెలియని వాళ్ళైతే తెలుసుకోవాలి కాబట్టి ఇట్లాంటి గ్యాదరింగ్స్ లేకపోతే ఇలాంటివన్నీ మనం చేసుకుంటున్నాం కాబట్టి అది కూడా తెలుసుకుంటే మన పండగకి అదే ఒక గొప్ప సార్థకత. సో ఫస్ట్ రోజు మనం భోగి సెలబ్రేట్ చేసుకుంటాం. భోగి పండుగలో ఫస్ట్ ఫస్ట్ ఏం చేస్తారండి? పొద్దున్నే లెగవంగానే అందరూ ఇక్కడ పిల్లలందరూ చాలా ఫాస్ట్గా ఉన్నారు, పెద్దవాళ్ళు చాలా స్లోగా ఉన్నారు. సో మీరు బాగా ఫాస్ట్ అవ్వాలంటే నన్ను ఏం చేయమంటారు నన్ను ఏం చేయమంటారు మీరే చెప్పండి. కాస్త ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు కొట్టండి ప్లీజ్.
శారీస్ అండి ఇవన్నీ?
ఒకసారి గట్టిగా ఒక్కసారి అందరూ గట్టిగా సంక్రాంతి శుభాకాంక్షలు అని అరవండి ప్లీజ్. అన్నయ్య అయిపోయినా కొంచెం హాయిగా ఉంది. కాస్త ఎవరైనా తెలిసిన వాళ్ళు ఎవరున్నారు? భోగి మంటలు ఎందుకు చేసుకుంటాం?
డ్రెస్ చూస్తారా?
ఎంతండి ఇది?
క్రేప్ అండి, one eighty.
One eighty. Okay
Open చేస్తాను. Full georgette one,
okay.
Dupatta కూడా.
ఇదెంత అండి?
ఇది క్రేప్, ఇది వన్ ఫిఫ్టీ అండి.
వన్ ఫిఫ్టీయా?
తీసుకుంటే డిస్కౌంట్ ఇస్తాను.
ఓకే.
ఇవి కూడా సిక్స్టీ ఉన్నాయి full sets.
Okay.
Four forty ఏమో బ్లౌజెస్, రెడీమేడ్ బ్లౌజ్.
బ్లౌజెస్ కూడా ఉన్నాయా దీంట్లో?
ఇక్కడైతే హోమ్ డెకర్ బొమ్మలు పెట్టారు, చాలా బాగున్నాయి. ఇవైతే నాకు చాలా నచ్చాయి, డిఫరెంట్గా ఉన్నాయి.
That one, how much? The first, second one, two hundred. Two fifty.
It is with lights.
With lights? हाँ, वो गिर जाएगा वो पीछे. This is how. Yeah,
But it will look uh, on white, white uh,
this is the one.
Gold ఫినిష్లో ఇది బేబీదే, ఇది బేబీదే, అక్కడ బేబీదే ఉంది.
హైలో హైలే సారే హరిదాసులు వచ్చారే, దోసిట రాసులు తేరే కొప్పుని నింపైరే, డోడు బసవడు చూడే వాకిట నిల్చున్నాడే, అల్లరి చేస్తున్నాడే సందడి మునగాడే.
చప్పట్లు.
గోదారి గట్టు మీద రామసలకావే, గోరింట కెట్టుకున్న సందమామావే, ఊరంతా చూడు ముసుగే తన్ని నిద్రపోయిందే, ఆరాటాలన్నీ తీరకపోతే ఏం బాగుంటుందే? నాకంటూ ఉన్న ఒకే ఒక్క ఆడదిక్కురే, నీతోటి కాకుండా నా బాధలు ఎవరికి చెప్పుకుంటారే?
గోదారి గట్టు మీద రామచిలకనే, ఆ, పెట్టి గింజుకున్న నీకు దొరకడే.
ఏ కొక్కరొక్క కోడి కూడా.
सुरवरवर्षिणि दुर्धरधर्षिणि दुर्मुखमर्षिणि हर्षरते त्रिभुवनपोषिणि शङ्करतोषिणि किल्बिषमोषिणि घोषरते धनुजनिरोषिणि दितिसुतरोषिणि दुर्मदशोषिणि सिन्धुसुते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। अयि जगदम्ब मदम्ब कदम्ब वनप्रियवासिनि हासरते शिखरि शिरोमणि तुङ्ग हिमालय शृङ्गनिजालय मध्यगते मधु मधुरे मधुकैटभगञ्जिनि कैटभभञ्जिनि रासरते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते जय जय हे महिषासुरमर्दिनि रम्य।